చేస్తున్నా.
రైట్. దాని గురించి మళ్ళీ మాట్లాడదాం కానీ అసలు ఈ సినిమా చూసి రాగానే మీ ఫీలింగ్ ఏంటి?
హనుమాన్ సినిమాలో ఒక
మల్టీ స్టార్ మన్మధరాజా?
మేడం వారం రోజుల నుంచి బుక్ my షోలో చూస్తే టికెట్ కోసం అయితే గిల్ల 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 కొట్టుకున్నా.
<laughs> ఆ!
అసలు నా ఆశ మొత్తం నిరాశ అయింది. ఎవరో ఒకరు దేవుళ్ళలాగా నాకు టికెట్ ఇవ్వపోతారా అని చెప్పేసి బుక్ my షోలో లేకపోతే అక్కడ పోయినా మూడు గంటలకు పోయినా మేడం.
హ్మ్.
ప్రతి ఒక్కరిని ప్లీజ్ భయ్యా టికెట్, ప్లీజ్ భయ్యా టికెట్, కావాలంటే మీరు ఎంత కొన్నారు దానికి డబల్ రెట్టింపు ఇస్తా అని చెప్పేసి నాలుగు వందల యాభై బుక్ బుక్ my షోలో నాలుగు వందల యాభై, బయట ఆరు వందల టికెట్ కొని పోయి చూసా.
చాలా హోప్స్‌తో ఎళ్ళావు. ఆ! చూసిన తర్వాత ఏమనిపించింది?
మామూలు మామూలు మామూలుగా కాదు మేడం, అసలు ఒక సునామీ లాంటిది ఈ సినిమా.
ఆ!
సునామీలా ఒక అరేబియా సముద్రం ఒక సునామీ లాంటిది.
హ్మ్.
నేను ఎందుకంటే అందులో పెద్ద పెద్ద ప్రపంచ మేధావుల్లాగా సినిమా ఆమె అటువైపు ఇటువైపు ఇటువైపు అన్ని దిక్కుల విష్ణు విశ్వర బ్రహ్మ అట్లా అన్ని తూర్పు పడమర ఉత్తరం దక్షిణలాగా అందరూ పెద్ద పెద్ద స్టార్లు ఉన్నారు.
హ్మ్.
ఆ ఆశతోటి పోతే సాటిస్ఫై రాలే బయటకు వచ్చిన తర్వాత.
హ్మ్.
అంటే మన తెలుగు హీరోకి ఇవ్వాల్సినంత ప్రాధాన్యత ఇవ్వలేదు. అమితాబ్ బచ్చన్ గారికి ఎక్కువ ప్రాధాన్యత ప్రాధాన్యత ఇచ్చారు. అది కొంచెం నాకు
దానివల్లే డిసప్పాయింట్ అంటారా? ఇంకా దేనివల్ల అనిపించిందంటారు?
కథ కూడా చెప్ కథ పబ్లిక్ అర్థం చేసే రీతిలో లేదు.
ఆ!
కథ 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 చెప్పడం ఇప్పుడు అబద్ధం చెప్పినా కానీ అతికినట్టు ఉండాలంటారు కదా, అది అబద్ధం చెప్పినా నిజం చెప్పినా కానీ అది అబద్ధమా అనేదైనా నిజమనేదైనా కానీ స్పష్టత లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక బాహుబలి ఉన్నది, ప్రతి షాటు, ప్రతి లుక్కు, ప్రతి డైలాగు, ప్రతి క్యారెక్టర్ అన్నీ ప్రతి ఒక్కటి పాలు తాగే పిల్లల కాడ నుంచి అరవై సంవత్సరాల ముసలోళ్ళ వరకు ప్రతి ఒక్కరికి అది అర్థమైపోయింది. అది వీళ్ళకు ఆ కింది స్థాయి, నేను కింది స్థాయి వాళ్ళకి అర్థంగా మినిమం డిగ్రీ ఉంటాడు కదా, అది కింది స్థాయి, పై స్థాయి, మధ్య స్థాయి, అన్ని చదువు అన్ని స్థాయిల వాళ్ళకి, చదువుకున్నోళ్ళకి, చదువు రానోళ్ళకి, ఏలు ముద్ర వాళ్ళకి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో బాహుబలి ఉన్నది.
హ్మ్. హ్మ్. ఆ!
ఇది లేదు. నేను అనుకున్నా కదా ఈ పెద్ద పెద్ద స్టార్లు ఉన్నారు కదా ఇందులో, ఈ పెద్ద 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 స్టార్ల సినిమాకు ఈ బాహుబలి అనేది ఒక సునామీ వచ్చేసి ఇట్లా కొట్టుకొని పోతుంది అనుకున్నా కానీ నేను అను అనుకున్నంత.
అంతకుముందు మినిమమ్ డిగ్రీ ఆ! హ్మ్. హ్మ్. అంతకుముందు ఏదో సినిమా రివ్యూ చెప్పేటప్పుడు మినిమమ్ డిగ్రీ ఉండాలి అని చెప్పావు.
అవును
ఈ సినిమాని చూసి రాగానే మినిమమ్ సాఫ్ట్‌వేర్స్ అన్నారు.
అవును అంటే అందులో ఒక బుజ్జి ఉందిగా మేడం, అందులో ఒక బుజ్జి ఉంది.
ఎందుకసలు సాఫ్ట్‌వేర్స్‌కి ఎందుకు అర్థమైద్ది? మిగతా సామాన్యులకి ఎందుకు అర్థం కాలేదు? ఆ!
అయ్యయ్యో వింత గన్నులు తెచ్చారు, అయ్యే నేను ఏ సినిమాలో చూడలే ఆ గన్నుల్ని, అందు గురించి అవి కొంచెం టె ఏ అదే ఇట్లా రిమోట్ నొక్కంగానే కట్లు పడుతున్నాయి, ఇట్లా ఇట్లా కట్లు పడుతున్నాయి.
ఆ! వాటి ఆధారం చేసుకొని మినిమమ్ సాఫ్ట్‌వేర్ అన్నావు.
అందు గురించి మొత్తం టెక్నికల్ కదా, టెక్న టెక్నాలజీ అంటే ఉన్న మన కాలానికి అనుకూలంగా మారుతున్నది టెక్నాలజీ అవన్నీ ఉన్నాయి.
హ్మ్.
అది స్పష్టత లేదు. అది కురుక్షేత్రమా, మహాభారతమా, కలియుగమా, యమలోకమా, ఏ లోకం అనేది కన్ఫ్యూజన్లో ఉన్నది. కనీసం అది ఒకటి సాఫ్ట్వేర్లలో కన్నా కొంచెం బుద్ధి ఉంది, ఆ టెక్నికల్ అది అర్థమవుతుంది.
హ్మ్.
రెండోది ఈ కురుక్షేత్రం, మహాభారతం చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, అది ఇప్పుడు ప్రజెంట్ అన్న సినిమా పోయేటప్పుడు కొంచెం చదువుకొని పోతే అర్ అవును.
ఆ! అంటే మినిమం పురాణాలు తెలియాలంటారు. ఆ!
అంటే అప్పట్లో నా చిన్నప్పుడు ఆ సినిమాలు వచ్చేది, కురుక్షేత్రం, మహాభారతం, ఆ సినిమాలు మనం అర్జునుడు ఎవరు, కృష్ణుడు ఎవరు, ఆ యుద్ధం ఎందుకు జరిగింది, భీముడు ఎవరు, అట్లా అనేది మనం అప్పట్లో ఉన్నది.
రైట్.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో మొత్తం లేటెస్ట్ కదా.
అంటే పురాణాలు తెలియక అర్థం కాలేదేమో. సరే మాట్లా.